హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గోదావరి ఒడ్డునైతే ఉన్నామండి. అంటే ఈ ప్రాంతాన్నంతా కూడా లంక అంటాము. ఈ లంకలో మిరప తోట వేశారండి. అయితే మిరప తోటలో బంతినారు అయితే వేస్తానన్నారు. బంతినారు తెచ్చారు. మనుషులు కూడా వస్తున్నారండి నాటటానికి. నేనైతే సరదాగా వచ్చాను. మరి ఈ తోట వీడియో ఎప్పటి నుంచో చెయ్యాలనుకుంటున్నాను, చేయలేకపోయా. పచ్చిమిర్చి తోటలో బంతి అయితే వేస్తున్నారండి. వేసవికాలం కూడా వస్తుంది. ఇది హైబ్రిడ్ బంతి కదా. అయితే బంతి రేటు ఎంత పడింది, ఏంటి, అవి ఎలాగున్నాయి అన్నదే వీడియోలో చూపిస్తూ చక్కగా మన తోట అంతా కూడా ఒక చుట్టూ అయితే తిరిగేద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, ఇది మనకి చాలా దూరం నుంచి అయితే వస్తుందండి. ఉండమ్మా, వీడు చూసారా, లే లే. ఇది చాలా దూరం నుంచి అయితే వస్తుందండి. మనకి కడుపులంక పువ్వులు అమ్ముతారు కదండి, వారు కూడా ప్రవహిస్తారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అన్నది కూడా మీకు వివరంగా చెప్తాను. అయితే వ్యవసాయం చేసే వాళ్ళకి ఇది ఇలా బాక్సుల్లో మనకి 2000 మొక్క అండి. ఇది మనకి చూసారా ఎంత చక్కగా ప్యాకింగ్ అయితే చేశారో. ఇదిగోనండి, ఇలా అయితే ఉంది. ఈ మొక్కలో మేము మీట్లో తెచ్చుకున్నామండి. ఒక్క మొక్క కూడా బతకలేదు, అంత చిన్న మొక్కలు ఇచ్చారు. చూసారా, ఇది ఇలా ప్యాకింగ్ అయితే చేశారు మొక్క. ఈ మొక్కనే మనం ఇప్పుడు ఎండ సమయంలో ఇవి బంతినారు ఊడ్చకూడదండి. సాయంకాలం సమయంలో ఊడిస్తే చక్కగా మొక్కలు ఉదయానికల్లా సెట్ అయిపోతుంది. అందుకే ఇవి ఇప్పుడు మధ్య నుంచి, అంటే ఇప్పుడు సుమారు 3 అయ్యిందండి. ఇక ఇంకొక అరగంటలో వస్తారు. అయితే 4 ఆ సమయం నుంచి ఊడచటం జరుగుతుంది. ఇలా కొన్ని కొన్ని చిట్కాలు ఫాలో అవుతే మొక్కలన్నీ కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటాయి. ఎంత చక్కని ఈ బంతి నారైతే ఉండరా. చూసారా, ఇలా ప్యాకింగ్ అయితే చేశారండి. వీటిని మనం ఇప్పుడు ఊడ్చేద్దాం. ఇక్కడ ఒక ములగ చెట్టు ఉందండి. ములగ చెట్టుకి విత్తనాలు అయితే ఉన్నాయి, కోద్దాము. చూసారా, మనం గొట్టు మీద అయితే వేద్దాము ఈ విత్తనాలని.
కానీ ములగ చెట్టు కాయలు విత్తనాలు అయితే పుచ్చిపోయినాయండి, మొక్కలైతే రావు, అన్నీ పుచ్చిపోయినాయి. నేను గట్టు మీద వేద్దామని అనుకున్నాను, కొమ్మ నాటుకోవచ్చండి, వస్తాయి. ఇదిగోనండి మనమైతే బంతి నారు మరి ముహూర్తం చేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ మిరప మొక్కలైతే ఇలా ఉన్నాయండి, చూసారా? ఇలా ఉన్న మిరప మొక్కల మయాన్ని అయితే ఒక్కొక్క మొక్క ఈ మయాన్ని నాటమంటున్నారు. మరి ఇద్దరు మనుషులు అయితే వచ్చారండి. మనమైతే ముందుగా నాటేద్దాము. ఇవి మొక్కలు నాటేటప్పుడండి మనం ఎప్పుడూ కూడా నీరు వేసి అప్పుడు నాటైతే వెయ్యాలి. అప్పుడు ఇక్కడ మట్టి మెత్తగా అవి ఈ మట్టి వేర్ల చుట్టూరు మట్టి అంటుకుని చక్కగా నాటుకుంటుంది. మనం ఎలా అయితే నాటేసుకుంటున్నామో అమ్మ భూదేవి తల్లి చక్కగా ప్రతి మొక్కనే నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి మేము అంతంత మాత్రమే, నీ సలహా ఉంటేనే కదా ప్రతి మొక్క చక్కగా నాటుకుంటుంది. ప్రతి మొక్కకే నీళ్ళైతే ఇలా ఇలా వెయ్యాలండి. ఇలా వేస్తేనే ప్రతి మొక్క నాటుకుంటుంది. ఇలా పచ్చిమిర్చి మొక్కల మయాన్ని ఒక్కొక్క 4 మొక్కలకి ఒక మొక్క మయాన్ని వేయటం జరిగింది. చూసారా? ఇలా అయితే నాటేద్దాము. ఇలా మరి మన వాళ్ళు ఎలా నాటుతున్నారో చూద్దామండి. నేనైతే నా స్టైల్లో నాటుతున్నాను మరి మొక్కల్ని. నేను ఎప్పుడు చూడలేదండి మొక్కలు నాటటం, కానీ మనకు వచ్చు కదా, మనకు వచ్చిన ప్రకారంగానే మనం నాటుదాము. అయితే ఇలాంటి బెడ్లో మనం మొక్కకి మెత్తని మట్టి తగలాలి. అలా తగిలితేనే వేరుకి గాలి పోసుకోకుండా ఉంటుంది. బంతి నారు ఇది ఎల్లో అండి. మీకు మొక్కలన్నీ కూడా ఇప్పుడు సమయము 4 అయ్యింది. 4 ఆ సమయంలో నాటుకుంటే ఉదయానికల్లా చక్కగా ఉంటుందని ఈ సమయాన్ని అయితే మనీ పని కట్టుకుని పనికి వెళ్ళిన వాళ్ళు మధ్య నుంచి సాయంకాలం దాకా, ఉదయం నుంచి 2 గంటల వరకు వెళ్తారండి. ఇప్పుడు 4 నుంచి వచ్చారు ఈ బంతి మొక్కల కోసం. పాపం మనం వాళ్ళు కూడా ఎలా నాటుతున్నారో చూద్దామండి. నేనైతే నాకు వచ్చినట్టు నాటుతున్నాను. మరి ఇలానే ప్రతి మొక్కకి కూడా నీళ్లు వేసి నాటుదాం. అనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే మాత్రం ఈ బంతి మొక్కలు నాటడం చాలా సరదాగా ఉందండి కదా కదా తల్లి. ఇలా మొక్క మీద కొన్ని నీళ్ళు పడ్డాయి అనుకోండి హ్యాపీగా. ఇవి 2 రోజులు నీళ్ళు పోత పోస్తారండి, ఆ తర్వాత మొక్కలకి నీళ్ళు పెడతారు. అలా చేయటం వలన మొక్కలు ఒకేసారి నీళ్ళు పెట్టినా ఎక్కువైపోయినాయి అంటే ఇబ్బంది పడుతుందని నీళ్ళు పోత అయితే పోస్తామండి. ఇలా ఇక్కడ బెడ్లు ఉన్నాయి కదా, బెడ్లు అయితే వేయట్లేదండి, మట్టి మాత్రమే వేస్తున్నా. కూల్గా ఉండండి. ఎంత ఇవ్వాలి రావణ ఇవాళ కూలి పని మాకు? మీ అన్నయ్య ఎంత ఇవ్వాలి? అదే మరి మీకు ఎంత ఇస్తున్నారా మరి తెలియదు కదా, మరి నేను వసూలు చేయాలి కదా అనక.
ఇదంతా మీదే కదా, పూలన్నీ మీకు ఇచ్చేస్తాను.
అబ్బే కూలి ఏంటి ఇంత కష్టమా?
ఇప్పుడు కూలి పని ఇస్తారు, అప్పుడంటే మీకు ఈ పూలన్నీ మీకు ఇస్తారు.
మీతో పాటు పరిగెట్టుతా
అక్కడ వచ్చేలో మనలో ఊడ్చండి అమ్మా. ఉంటే వెళ్ళిపోండి, ఎల్లుండి రండి. ఎల్లుండి వచ్చి
అంతగా లేదండి, మధ్యాహ్నం వెళ్ళి ఊసేస్తాం.
మధ్యలో అవ్వదు.
అవునా? ఎవరితేని
అక్కడ ఈ సెంటర్ అని అక్కడ మన పేరంటాలం గుడి ఎదురుకుండానే అదే వెళ్తావు కాదు మరి, మధ్యాహ్నం అటు ఇటు కాకుండా ఉంటుందేమో నీ.
సంటే అలా
పోను రేపటికేమో కంగారు లేదు, నేను వస్తాను.
ఇలా నీరైతే వేసుకొచ్చేస్తున్నాము.
అవసరం లేదు, చెప్తాను రేపు.
ఒక పక్క నుంచి ఊడ్చుకైతే వచ్చేస్తున్నారు. ఇదిగోనండి ఇంకా ఇంత ఉంది, ఇంకా ఇప్పుడు అంతా ఊడ్చేసాము. ఇది చూసారా, ఇదంతా ఊడ్చేసాము ఇదంతానే. అబ్బా కొంగలు అయితే ఎంత బాగున్నాయో. బాబాయ్ అయితే అడావుడు అడావుడిగా నీళ్ళైతే పోసేసుకుంటున్నారు. వేసండి వేసండి, మనీ వేసేస్తాను, వేసండి వేసాను, నాకు వేసి
నువ్వు అలా ఇంత దూరం నుంచి పోతున్నావు, సగం కింద అలా కాదు, కిందట్టు.
పర్లేదు ఉండండి.
ఏడు పనులు చేస్తావుటి.
ఇదిగోండి ఇక్కడ ఈ బొరికాడ ఇలాగండి, ఆ బొరికాడ ఇలా పోసుకుంటూ వెళ్ళిపో.
వచ్చినట్టు చేస్తుంది.
మధ్య మధ్యలో వేసారా మీ నేను వేయలేదు
అదండి
తప్పు.
నీకు బాగానే సాయం వచ్చింది. అలా మరి మొన్న వేసామంటే ఎంతమంది బాబు నీకు సింపుల్గా అయిపోయిందని.
తెలదు కదండి. అదిగో మీ వెనకాల చూడండి, మీ వెనకాల అది అది అదండి. ఏమండి
మేము వేసి కాడ ఒకలేమో నారేస్తాము, ఇద్దరేమో పాతండి,
ఇప్పుడు నారు తెచ్చుకుంటాం. నారుందమ్మా?
మీ అన్నయ్య చేస్తాడు అన్నీ. దా
మరి
ఒకలేమో పోట్లు ఓడుచుకుంటాం, ఒకలేమో నీళ్ళు.
మొదలు పొడిచేసాను మరి నిన్న.
అది
ఇంకేం వెయ్యాలా? నీ పనులు మనకు రాని పనులు అమ్మ, మరి ఏం చేస్తాం.
అందుకేనండి మిమ్మల్ని కంగారు పెట్టద్దు అంటున్నాను కదా.
బతుకు బస్ స్టాండ్. ఏ చూస్తారా?
ఇంకా బాగా పుయ్యాలి, పూసాక ప్రతిరోజు కోతకొచ్చేయాలి మీరు.
అది అది
మరి అది ముందే చెప్పండి అడ్వాన్స్గా.
ఆ టైం మేము కాపాడతామండి.
ఎందుకు కనపడరా?
అన్నయ్య తాతపూడి వాళ్ళు
ఏ
అది అదేనండి, అందుకే
పెట్టుకుంటాడు. ఇవాళ వాళ్ళు రాలేని మూల బాబు.
తాత కూడా పురమాయించడానికి
ఇప్పుడే చెప్తున్నాను వీడియో రూపంగానే.
అనుకుంటున్నా.
పువ్వులు కోయడానికి కూడా మీరే రావాలి మరి.
నారు ఉడితే ఇంక మనుషులు ఎప్పుడు పని
ఎందుకు రామండి?
ఇది నువ్వు కొనుక్కు తీయించలేమండి, పంట మందు కొట్టేస్తాయి.
ఇవి మన గ్రూప్లోని ఒక్కొక్కటి 15 రూపాయలు చొప్పున కొన్నాం కదండి. ఇవి ఎంతో తెలుసా అండి, మన ఇంటికి వచ్చేటప్పటికి 4 రూపాయలకి వచ్చిందండి మొక్క. చూసారా మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నామో. ఈ వ్యవసాయానికి ఎవరికైనా కావాలంటే కూడా మనకి కడిపిలంక నుంచి వస్తుంటాయి. ఇది నారు.
ఏం కడుపులంక నుంచి బెంగళూరు నుంచి
బెంగళూరు అంటే
అదే కడిపిలంక కూడా తెప్పిస్తారు బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి వస్తాయండి మనకి నారు. కడిపిలంక నుంచే కదా అలాగే తెప్పిస్తారు ఇవి. చూసారా కరిచేస్తున్నారు బాబాయి, బెంగళూరు నుంచి వస్తాయట. అయితే కడిపిలంక నుంచి సావుకారులు అయితే పురవేస్తారు. సుమారు ఒక మొక్కకే మనకి వ్యవసాయంలోకి వచ్చేటికి పోనీ ఖర్చులతో ఒక 5 రూపాయలు చూడండి మొక్క.
లేదండి ఇక్కడ
చూసారా ఎంత అప్పటికప్పుడు తెచ్చారు, అప్పటికప్పుడు నాటేస్తున్నాం. ఇలా ఉంటుందండి వ్యవసాయం పనులు. చూసారా, ఇదైతే చాలా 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 తాజాగా ఉంది మొక్క. బెంగళూరు నుంచి వచ్చింది. వేసవిలో కాసే బంతినారు. మన తోటలో కొన్ని నాట్లు అయితే వేసేద్దాము పట్టుకుని వెళ్ళి. బాబాయ్ చూసారా నీళ్ళైతే వేసుకుంటున్నారు. నా పని అయితే అయిపోయింది. ఇంకా కింద పడిపోయింది చూడు, కింద పడిపోయింది.
మేము తీసుకుంటాం, చూసా తీసుకుంటాం.
ఎలా నాటుతున్నావో చూపించు ఒక్కసారి, చూపించు స్లోగా స్లోగా.
నువ్వు స్లోగా అంటే
అది
అక్కడ ఎట్టేమ్మా బాబురే తీస్తారులే.
ఇవాళ ఇలా నీళ్ళు పోసి రేపొద్దున్న నీరైతే పెడతారటండి చేనుకి. ఇదిగోనండి ఇదంతా కూడా నాటేసాం. చూడండి మా తోటలోకి పెద్ద మనిషి వచ్చాడు చూడటానికే.
ఏంటండి బాబు?
ఇదిగోనండి అదేనండి గోదావరి ఇసుక. సూర్యాస్తమకే అవుతూ అవుతూ ఉంది. పచ్చిమిరపకాయలు ముహూర్తం అయితే చెయ్యాలి, కాయలు అయితే వస్తూ వస్తూ ఉన్నాయి. ఇగోనండి ఈ పచ్చిమిర్చికి ఎక్కువ ఆకుముడత వస్తుందండి, అందుకే వీటికి ఎక్కువ మందులు కొట్టాలి. అందుకే మనం టెర్రస్ గార్డెన్లో ఇలాంటి పచ్చిమిర్చి మొక్కలు పెంచాలి అని చెప్తూ ఉంటాం. మనమైతే మజ్జిగి పొగాకు కాడలో కొడుతుంటాం కదండి. మరి వ్యవసాయంలో అయితే అలా కాదండి. వీటికి మందు కొట్టకపోతే రైతు అయితే మరి ఇంకా కోలుకోలేని దెబ్బ అయితే వస్తుంది. చూసారా, ప్రతి మొక్కకి కూడా ఇలా పూతకైతే వచ్చింది. ఇప్పుడు దీనికి రేపు నీళ్ళైతే పెడతారు. ఇదిగోనండి, ఇదంతా కూడా అయిపోయింది. ఇంకా మనకి ఇంకొక 2 మళ్ళు అయితే ఉన్నాయి. చూసారా, మనం చాలా ఖరీదెట్టి కొంటున్నాం ఈ మొక్కల్ని. మనకి ఇక్కడ ఇంటికి వచ్చేసరికి 5 రూపాయలతో ఈ మొక్కలైతే వచ్చాయండి. చాలా బాగున్నాయి కదా, చాలా ఏపుగా కూడా వచ్చాయి. చూశారు కదండి, గోదావరి ఒడ్డున లంక భూమి అండి ఇది. ఈ లంకలో మేము పచ్చిమిర్చి ముందు వేసాము, ఇప్పుడు బంతి వేసాము కదండి. ఇవన్నీ నాటుతాం అయిపోయింది. ఇక మంచిగా పువ్వులు పుయ్యాలని అందరూ ఆశీర్వదించండి. మన ఛానల్లో చక్కగా పువ్వులు కోసినప్పుడల్లా మనం వీడియో సరదాగా తీసుకుందాం, సరేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోక సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మంచిగా అందరూ మొక్కలు పెంచుకొని హ్యాపీగా పిల్లలకి మంచి ఆరోగ్యమైన ఫుడ్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఒక తమ్ముడు వాళ్ళది పశువులు మకం అయితే ఉందండి. ఇక్కడ మనకి పుంగనూరు ఆవు కూడా ఉంది. ఒకరోజు వచ్చి వీడియో చేసుకుందాము. Bye bye.